అందరికీ నమస్కారం. venuswamy గారు ఎవరి జ్యోతిష్యం చెప్పను అన్నట్లుగానే ఇప్పుడు మళ్ళీ 2026లో పవన్ కళ్యాణ్ గారిది అలానే చంద్రబాబు నాయుడు గారిది జ్యోతిష్యం ఎలా ఉండబోతుందో ఒకసారి చెప్పడం జరిగింది ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ. ఒకసారి ఇదే అంశం మీద వివరణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, అంటే ఎవరి జాతకం జ్యోతిష్యం చెప్పనన్న venuswamy గారు మళ్ళీ ఇప్పుడు చెప్పడం జరుగుతుంది, ఎందుకంటారు?
ఇది నాగ చైతన్య గారు శోభిత గారు మ్యారేజ్ తర్వాత ఏవో కొన్ని సంచలన కామెంట్స్ చేశారు. మళ్ళీ వాళ్ళు విడిపోతారు అది ఇది కథలు చెప్పడంతో ఒకసారి ఇష్యూ అయ్యింది. తర్వాత ఒక పెద్ద ఇష్యూ అయ్యింది. మన జర్నలిస్ట్ మూర్తి గారు గట్టిగా తగులుకున్నారు. ఈయన కథనాలు అన్నీ మొత్తం అంతా బట్టబయలు చేసి అంతా మీడియా ముందు చూపించారు. అన్నీ జరిగాయి. ఆ తర్వాత ఆయన గుండు కొట్టించుకొని వచ్చి నేను ఇంకా ఎవరి జాతకాలు చెప్పను అంటారు మామూలే, మళ్ళీ స్టేట్మెంట్, ఎందుకంటే పబ్లిసిటీ చేయించుకోవాలి కదా. సో కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలి, వార్తలో నిలబడాలంటే కామను. దానికి పైపెచ్చు ఆవిడ అతని శ్రీమతి గారు కూడా తెర మీదకి వచ్చి నా భర్తను ఇలా అన్నారు అలా అన్నారు చెప్పగా మళ్ళీ స్టార్ట్ చేశారు. మళ్ళీ ఈ కొత్త ఏంటి ఇప్పుడు మళ్ళీ రాజకీయ రగడ. ఈ రాజకీయ రగడ కూడా ఎలా ఉండిపోతుంది? ఇప్పుడు నిజంగా ఆపరేషన్ సింధూర్ అయింది, దానికి జరిగిన ఘటనలు ఏంటి? పెహల్గాం దాడి, అలాంటివి ఏమి ఇప్పుడు సజెస్ట్ చేయొచ్చు కదా. మీరు ఇట్లాంటివి అడగకుండా చెప్తున్నారు కదా, అయ్యా ఈ సంవత్సరం మరలా ఉత్తరాదిన ఒక తీవ్రవాద అటాక్ జరగబోతోంది, లేదా దుండగులు, తీవ్రవాదం అని ఉండకపోవచ్చు, జ్యోతిష్యంలో డిఫరెంట్గా ఉంటుంది, ఆ సింబాలిక్గా చెప్పేది.
ఎస్,
ఒక ఉపద్రవం రాబోతుంది, లేదా ఒక ఇది ఇబ్బంది జరగబోతుంది అని ఏదో చూచాయికి చెప్తే వాళ్ళు జాగ్రత్త పడతారుగా.
అవును.
అవి మానేసి శోభిత చైతన్య హనీమూన్కి వెళ్తే ఫ్లైట్ మిస్ అవుతుంది, లేదంటే విజయ్ సేతుపతి ఫ్లైట్ నుంచి వచ్చినప్పుడు కాలు జారి కారు ఎక్కేటప్పుడు కాలు జారి కరిపడిపోతాడు. ఇవన్నీ ఎవడు అడిగాడే నీకు?
ఎస్.
ఇవి కాదు కదా మెయిన్. ఇప్పుడు ఉగాది రోజు పంచాంగ శ్రవణం ఎందుకు చేసేవారు? నిజంగా మన శాస్త్రాలు, మన దాని జీవన విధానము, ఇవన్నీ కూడా ప్రతీది ఒక సబ్జెక్టే. జ్యోతిష్యం కానీ, వాస్తుశాస్త్రం కానీ, సంఖ్యాశాస్త్రం కానీ ఇవన్నీ కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అయి ఉన్నాయి. కాకపోతే ఈ ఆఫ్ ఆఫ్ నాలెడ్జ్ వాళ్ళు వచ్చి ఒకటి అడిగితే చెప్పి ఇంకోటి అడిగితే చెప్పలేకపోయేసరికి నువ్వు చెప్పేంత ట్రాష్ అని ఎదుటివాడు ప్రూవ్ చేస్తాడు. ఈ మధ్యకాలంలో లాజిక్లు సైన్స్ ఎక్కువ అయిపోయిన తర్వాత. కానీ ఒకప్పటి పురాణ పండితుల్ని, ఒకప్పటి వేద పండితుల్ని అడిగితే వాళ్ళు తూచా తప్పకుండా జరిగింది జరిగినట్టుగా ఏంటి, ఎదుటివాడు ఏం ప్రశ్న వేస్తాడు, వాడికి ఏ సమాధానం చెప్తే నోరు మూస్తాడు కూడా చెప్పేవాడు. ఉగాది రోజు ఎందుకు చేస్తారంటే ఆ రోజు పంచాంగ శ్రవణం చేసి, బాబు పలానా టైంలో పలానా వర్షాలు పడతాయి, పలానా టైంలో పలానా దగ్గర వరద బీభత్సం ఉంటుంది, కాబట్టి ఈ పంట ముందు వేయండి, ఆ పంట తర్వాత వేయండి, లేదా కరువు కొంచెం ఎక్కువగా తక్కువ ఉంటుంది కాబట్టి నీరు తక్కువ అవసరమైన పంటలు వేయండి, అర్థమవుతుందా? ఇట్లాంటివి మీరు ఫలానా ఈసారి ఈ గ్రామస్తులు ఆ క్షేత్రాలకు అప్పట్లో కాశీ వెళ్తే కాటికి వెళ్ళినట్టే అనేవారు కదా, నడుచుకుంటూ వెళ్లాల్సిందిగా. అలాంటి మార్గాల్లో వెళ్తే మీకు దోపిడీదారులు ఇబ్బంది ఉంటుంది, అటు వెళ్ళకూడదు. ఇట్లాంటివన్నీ పంచాంగంలో చెప్పేవారు ఊరి ప్రజలందరికీ కూర్చోబెట్టి. అది ఉపయోగం.
Yes sir.
ఇప్పుడు కూడా మీరు నెక్స్ట్ చెప్పండి, ఎలా ఉండబోతుంది? ఎవరో నోస్ట్రడామస్ అనే ఒక తత్వవేత్త చెప్పాడంట, 2026లో మరొక్కసారి ప్రపంచ యుద్ధాన్ని తలపించే యుద్ధాలు కొన్ని జరుగుతాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయని చెప్పాడంట. సో అది మొన్న సోషల్ మీడియాలో వైరల్ అయింది. అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి అయ్యా. నెక్స్ట్ 2026లో చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యరీత్యా బాగోదు, మరి 25లో కూడా చంద్రశేఖర్ గారికి, కేసీఆర్ గారికి ఆరోగ్యం బాగోలేదు, ఆయన ఏదో పడిపోయాడు, తుంటి ఎముక ఆపరేషన్ అయింది, చాలా వరకు బయటికి రాలేదు, మొన్న రీసెంట్గా బయటకు వచ్చాడు ఆయన. అవునా? మరి అలాంటివి ముందు చెప్పొచ్చుగా, ఆయన అంత జరిగిందని చెప్తారా? నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారికి 29 వరకు ముఖ్యమంత్రి అయ్యే యోగం లేదు, కానీ ఒక మంచి స్థానంలో ఉంటారు. మా నాన్నగారు ఒక జోక్ చెప్పేవారు ఎప్పుడు కూడా, ఎవరైనా జ్యోతిష్యులు అంటే వెటకారం కాదు అక్కడ ఉద్దేశం, నిష్ణాతులు పండితులు ఉన్నారు ఇక్కడ. ఇట్లాంటి అనవసర విషయాలు మాట్లాడి తక్కదోవ పట్టించడమో, లేదంటే రాజకీయ దుమారం రేపడమో, లేదంటే ఆ రాజకీయ దుమారం ద్వారా నా పేరు నలుగురు నోళ్ళల్లో నానుతుంది, నలుగురు సోషల్ మీడియాలో నా గురించి చెప్పుకుంటున్నారంటే అదే ఫ్రీ పబ్లిసిటీ అనుకునే తత్వంతో మాట్లాడుతున్నట్టుగా ఉంది అది.
Yes.
మా నాన్నగారు ఏమనేవారంటే, ఎవరిని ఏం జ్యోతిషం చెప్తారా, ఎట్లా అండి నడుస్తుంటే ముందుకెళ్ళిపోతూ ఉంటాను చెప్తారా అని అడిగేవారు ఆయన. నడుస్తుంటే ముందుకెళ్ళిపోతూ ఉంటా, అది జ్యోతిష్యం ఉంది ఎవడో చెప్తాడు కదా అంటే అలాగ అనేవారు ఊరికే కాస్త హాస్యం కోసం.
Okay.
అలాగా ఇట్లాంటివన్నీ చెప్పడం వల్ల ఇది ఎవరికి ఉపయోగం ఉందంటారు?
అవును.
వాళ్ళలో వాళ్ళకి, ప్రత్యర్థుల్లో వాళ్ళకి ఏదైనా తంటాలు పెట్టడానికి కాకపోతే ఎందుకు ఇవి చెప్పండి? ఆ తర్వాత చాలా రోజులు గ్యాప్ తర్వాత నీటి మీద తేలియాడుతూ కనబడి ఒక ఏదో వీడియో రిలీజ్ చేశారు. మళ్ళీ నేను ఆ జాతకం చెప్పను, ఈ జాతకం చెప్పాను, ఇప్పుడు ఇవి ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు లోకేష్ గారికి 2026లో అద్భుతంగా ఉండబోతుంది, ఆయన ఒక కీలక పదవి చేపట్టబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం అంతగా బాగుండట్లేదు అంటే వెంటనే ఎవడో ఒకడు పెట్టి అంటే నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం బాగాలేకపోతే ముఖ్యమంత్రి లోకేష్ గారు అవుతారు. అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్కి ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు లోకేష్ గారికి ఇస్తే మలవుల్లాలు వస్తాయి కదా, ఆ పొరపచ్చాలు వస్తాయి కదా, అంటే టీడీపీ జనసేన విడిపోతుందా అంటే ఇవేంటివి? ఇవన్నీ చెప్పడం వల్ల అంటే మీరు ప్రత్యర్థుల దగ్గర ఫేవర్గా, ప్రత్యర్థుల కోసం ఫేవర్గా ఇవన్నీ మాట్లాడుతున్నారా?
ఎస్.
అనవసరం కదా ఇవి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రీత్యా అంతా బాగానే ఉంది, ఆయనకి అంతా సవ్యంగా నడుస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ వాళ్ళు చెప్పమన్నట్టుగా మీరు చెప్పారా?
లేనిపోని అనుమానాలు వస్తాయి కదా.
Yes sir, అవును, కన్ఫర్మ్.
ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి? ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ లేదా తెలుగు రాష్ట్రాలు ఎలా ఉండబోతున్నాయి చెప్పండి? సస్యశ్యామలుగా ఉండబోతున్నాయా? కరువు కాటకాలు ఏమీ లేవు కదా? సకాలంలో వర్షాలు పడతాయా? అవి చెప్పండి స్వామి. ఎవరో హ్యాపీగా ఉన్న చైతన్య మ్యారేజ్ లైఫ్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం? మ్యారేజ్ చేసుకున్న సమంత గారి లైఫ్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు? మీకు ఎవరు అడిగారు?
ఎస్.
పర్సనల్గా ఎందుకు వెళ్తారు? ఒక మూర్తి లాంటి జర్నలిస్ట్ గారు ఎంత దాన్ని ఏమంటారు అగ్రెసివ్గా వచ్చి అటాక్ చేసినా కూడా ఇంకా మీరు మారకపోతే మనం ఏం చేస్తాం?
ఎస్.
ఆ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి ఆయన సాక్షిగా నేను చెప్పనని కూడా చెప్పారు. అదొక వీడియో రిలీజ్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఇవి చెప్తున్నారుగా.
అవును.
అంటే ఎదుటి వాళ్ళు నా గురించి డిస్కస్ చేసుకోవాలి, మాట్లాడుకోవాలనే ఒక తపన ఉంటుంది చూసావా, అది సహజం. ఇలాంటివి పుట్టగిస్తూనే ఉంటారు. కొంతమంది అంటే ప్రోపగాండా ఎక్కువ పబ్లిసిటీ చేస్తూ ఉంటారు. ఆ విధంగా మా ఛానల్ హైలైట్ అవుతుందని. ఇప్పుడు మొన్న నా అన్వేష్ లాగా, నా అన్వేష్ ఇంతవరకు బాగున్నాడు అంటే ఏవో వాగుతున్నాడు కదా ఆయన.
ఎస్ సార్, అవును.
సో సొంతంగా పబ్లిసిటీ కావాలనుకున్నాడు ఇలాగే మాట్లాడతాడు.
Yes sir.
ఇంకోటి ఏదంటే చాలామంది చెప్తారు, ఎవరికైతే టాలెంట్ ఉండదో వాడే సెల్ఫ్ డబ్బా ఎక్కువ కొట్టుకుంటుంటాడు, పబ్లిసిటీ పీక్స్లో ఉంటుంది.
ఎస్.
ఇది ఆగడు సినిమాలో ఎంఎస్ నారాయణ ఒక డైలాగ్ చెప్తారు, నీరు లేని బావికే గిలకలు ఎక్కువ అని చెప్తాడు.
<laughs> వాటర్ లేకుండా.
అలాగా సబ్జెక్ట్ ఉన్నోడి దగ్గరికి ఆటోమేటిక్గా వచ్చి అడుగుతారు, చెప్తారు. మనం పబ్లిసిటీ చేసుకోక్కర్లే, అదే చేపిస్తుంది.
Yes.
Subject లేనోడే ఎక్కువ పబ్లిసిటీ చేసుకుంటాడు.
Okay okay sir, thank you.